అందరికీ నమస్కారం. నా పేరు గంటెపోగు స్టీవెన్ బాబు, పల్నాడు జిల్లా నుంచి మాట్లాడుతున్నాను. వినుకొండ నియోజకవర్గ ఎస్సీ ఎస్టీ జర్నలిస్ట్ అసోసియేషన్ అధ్యక్షులుగా ఉన్నాను. ఈ గత 2 రోజులుగా ప్రవీణ్ పగడాల గారి మృతి పట్ల యావత్ భారతదేశం క్రైస్తవ సమాజం దిగ్భ్రాంతికి గురైంది. ఈ విషయంలో క్రైస్తవ సమాజం ఎంతో ఆవేదనకు లోనై ఆయన మృతి పట్ల దేవుని ప్రార్థిస్తున్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆయన కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. ప్రవీణ్ పగడాల గారు దైవ సేవకులుగా ఎన్నో ప్రాంతాల్లో పర్యటించి ఎంతోమందిని ప్రభావితం చేసి ఎంతోమందిని దేవుని ప్రేమ వైపు మళ్లించాడు. ఆయన క్రైస్తవ సమాజానికి ఆయన మృతి తీరని లోటు. ప్రవీణ్ పగడాల గారు మృతి చెందిన వార్త వినగానే క్రైస్తవులు అనేక మంది, వందల మంది దిగ్భ్రాంతికి లోనయ్యారు, ఆవేదనకు లోనయ్యారు, ప్రార్థనలు చేశారు. ఆయన మృతి పట్ల ఎంతో ఆందోళన చెందుతున్నారు. ఈరోజు క్రైస్తవ్యం, క్రైస్తవ సమాజం, క్రైస్తవ పాస్టర్లు ప్రమాదంలో ఉన్నారనే భావనలోకి వెళ్ళిపోతున్నారు. ఈ విషయంలో ప్రభుత్వం ఆలోచించవలసిన అవసరం ఉంది. ప్రవీణ్ పగడాల మృతి పట్ల గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సమగ్రమైనటువంటి విచారణకు ఆదేశించారు. ప్రతిపక్ష నాయకులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా విచారణ నిష్పక్షపాతంగా చేయాలని చెప్పేసి డిమాండ్ చేశారు. ఈరోజు పేపర్లలో చూసాము. సోమవారం రాత్రి ఈ దుర్ఘటన జరిగిందని చెప్పేసి దేశవ్యాప్తంగా సంచలనమైపోయింది. ప్రవీణ్ పగడాల మృతి పట్ల అనేక మంది దైవజనులు, దేవుని బిడ్డలు, దేవునికి సంబంధించినటువంటి ప్రార్థనా పరులు, దళిత సంఘాల నాయకులు, రాజకీయ నాయకులు కూడా రాజమండ్రి చేరుకొని ఆయన మృతి పట్ల ఎన్నో అనుమానాలు ఉన్నాయి, విచారణ జరపాలని చెప్పేసి డిమాండ్లు కూడా చేశారు. మాజీ ఎంపీ హర్షకుమార్ గారు కూడా ప్రభుత్వ వైద్యశాల వద్దకు చేరుకొని ప్రవీణ్ పగడాల మృతి పట్ల సమగ్రమైనటువంటి దర్యాప్తు జరపాలని చెప్పేసి డిమాండ్ చేశారు. కేఏ పాల్ గారు కూడా డిమాండ్ చేశారు.
కానీ క్రైస్తవ్యంలో ప్రమాదంలో పడిందనే భావనలో క్రైస్తవ పాస్టర్లు ఉన్నారు. ఈరోజు ప్రవీణ్ పగడాల మృతిపై అనేకమైనటువంటి సందేహాలు లేవనెత్తుతున్నారు. ఆయన మృతి పట్ల సమగ్రమైన విచారణ జరిపి ఎటువంటి పరిస్థితుల్లో ఆయన మరణించాడనే విషయం ప్రభుత్వం అపోహలన్నీ పక్కకు నెట్టి ధృవీకరించి క్రైస్తవ సమాజానికి ఒక హామీ ఇవ్వవలసిన అవసరం అయితే ఉంది. ఆయన మృతి పట్ల రెండు బృందాలుగా విచారణలు జరుగుతున్నట్లు మనం పేపర్లో చూస్తున్నాం. ఈరోజు గురువారం ఈనాడు పత్రిక 15వ పేజీలో ప్రవీణ్ పగడాల మృతి పట్ల తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయని, ఇద్దరు డిఎస్పీలతో దర్యాప్తు బృందం దర్యాప్తు కొనసాగిస్తుందని చెప్పేసేటువంటి ఒక వార్తను 15వ పేజీలో రాయడం జరిగింది. అలాగే ఆంధ్రజ్యోతి పత్రికలో కూడా 2వ పేజీలో ఆయన మృతి పట్ల ఒక వార్తను ఇవ్వడం జరిగింది. ఆ వార్తలో వచ్చేసి పాస్టర్ ప్రవీణ్ మృతిపై ఆందోళన, రోడ్డు ప్రమాదం కాదు హత్యనంటూ నిరసనలు, దర్యాప్తు వేగవంతం, ఎస్పీ నరసింహ కిషోర్ అని చెప్పేసి వార్తను ప్రచురించడం జరిగింది. సాక్షి దినపత్రికలో మొదటి పేజీలో పాస్టర్ ప్రవీణ్ మరణం హత్య ప్రమాదమా, రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఘటన అనేటటువంటి వార్తను మనం చూడడం జరుగుతుంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, హోంమంత్రి అనితా మేడం గారికి నేను ఒక రిక్వెస్ట్ చేస్తున్నాను. క్రైస్తవ సమాజం పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతితో చాలా ఆందోళనకు గురవుతుంది. ఈ ఆందోళనలన్నిటికీ సరైనటువంటి సమాధానం చెప్పాలంటే ఆయన మృతిపై సమగ్రమైనటువంటి విచారణ, సిబిఐ విచారణ జరిపించాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అన్ని అపోహలకు, అనుమానాలకు తావు లేకుండా ఉంటుందనేది మా అభిప్రాయం. ఈ అభిప్రాయాన్ని కూడా పరిగణలోకి తీసుకొని పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి మృతి పట్ల ఉన్నటువంటి అపోహలు, అనుమానాలు నివృత్తి చేయడానికి ఈ మృతిపై సిబిఐ చేత దర్యాప్తు చేయాలని చెప్పేసి మేము ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లోనే కాకుండా దేశవ్యాప్తంగా ఆయన మృతి తీవ్ర సంచలనం రేపింది, తీవ్ర దిగ్భ్రాంతికి గురి చేసింది. క్రైస్తవ సమాజం మొత్తం కూడా ఆందోళనకు గురవుతుందనే విషయాన్ని గుర్తించాలని చెప్పేసి మేము సవినయంగా ప్రభుత్వానికి విన్నపం చేస్తున్నాము. ఆయన మృతిపై ఎన్నో అనుమానాలు క్రైస్తవ నాయకులు, క్రైస్తవ పెద్దలు, అక్కడ సంఘటనా స్థలాన్ని పరిశీలించినటువంటి నాయకులు కూడా లేవనెత్తడం జరిగింది. ఎన్నో ప్రశ్నలు. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరకాలంటే ఈ మృతిపై సిబిఐ చేత దర్యాప్తు చేస్తేనే అందరికీ నమ్మకం కలుగుతుందనే విషయాన్ని ప్రభుత్వం గుర్తెరిగి పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతిపై సమగ్రమైనటువంటి విచారణ జరపాలని ఆయన కుటుంబ సభ్యులకు నా ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాను. శోక సంద్రాన నానావకు నీ సాయమందించినావు, నీ వాత్సల్యము నాపై చూపి నీ దరి చేర్చిన నానావికుడా, నీ వాత్సల్యము నాపై చూపి నీ దరి చేర్చిన నానావికుడా, యేసయ్య నీతో బంధం విరజిమ్య నాలో సుగంధం, యేసయ్య నీతో బంధం విరజిమ్య నాలో సుగంధం, కలిగించే పరలోక భాగ్యం, రవలించే ధరలో సౌభాగ్యం, కలిగించే పరలోక భాగ్యం, రవలించే ధరలో సౌభాగ్యం. నీవే నీవే నా ధ్యానము, నీకే నీకే నా గానము, నీవే నీవే నా ధ్యానము, నీకే నీకే నా గానము, యేసయ్య నీతో బంధం విరజిమ్య నాలో సుగంధం, యేసయ్య నీతో బంధం. ప్రవీణ పగడాల గారు ఎంతోమంది జీవితాలను ప్రభావితం చేసి క్రీస్తు సేవలో, క్రీస్తు రక్షణలో, క్రీస్తు ప్రేమలో ఆయన ఈరోజు మనతో లేకున్నా కూడా ఆయన చేస్తున్నటువంటి సేవా పరిచర్యలో ఎంతోమందికి ఆయన మార్గదర్శకంగా నిలిచారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, ఈ విషయంలో ప్రభుత్వం సిబిఐతో విచారణ జరిపించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని కోరుతూ మీ అందరికీ వందనాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాం.